తిరుపతిలో గం*జాయి బ్యాచ్ బీభత్సం సృష్టించింది. దుర్గా సముద్రంలో గంజాయి బ్యాచ్ వీరంగం సృష్టించారు. ఈ నెల పదకొండున రాత్రి గంజాయి కొడుతున్న ముగ్గురు మైనర్లకు స్థానికులు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చిన అనంతరం మైనర్లను పోలీసులు వదిలిపెట్టారు. అయితే ఆ ముగ్గురు మైనర్లు పదిహేను మంది స్నేహితులతో కలిసి స్థానికులపై దాడి చేసి వారి ఇళ్లను ధ్వంసం చేశారు. గత రాత్రి రాళ్లు, కర్రలు, రాడ్లతో ఇళ్లపై దాడి చేశారు. ఈ ఘటనపై పోలీసులకు బాధితులు మంజుల, దొరసాని, గాయత్రిలు ఫిర్యాదు చేశారు. రైట్, ఇటు తిరుపతిలో అయితే గంజాయి బ్యాచ్ బీభత్సం సృష్టించింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
శాలిని, ఏదైతే తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని తిరుపతి రూరల్ మండలంలో దుర్గ సముద్రంలో గంజాయి బ్యాచ్ హల్చల్ చేసిందని చెప్పుకోవచ్చు. అంటే పదహైదు మంది దాకా గంజాయి సేవించి అక్కడ ఉన్న ఆ ఊర్లో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇదంతా కూడా గత పదకొండవ తేదీ రాత్రి జరిగినట్టు కూడా పోలీసులు అయితే సమాచారం అందిస్తారు. అయితే ఎవరైతే గంజాయి మొత్తం అక్కడ ఇబ్బంది పెట్టిన వాళ్ళందరినీ కూడా ఆ పూర్తి స్థాయిలో పోలీసులు అదుపులో తీసుకొని వాళ్ళని దేహశుద్ధి చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోపక్క గంజాయి అలవాటు పెట్టిన ఈ పిల్లలు చాలా వరకు కూడా వాళ్ళకి ఆ వాళ్ళందరినీ కూడా ఇప్పటికే పోలీసులు అదుపులో తీసుకుని వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా ఇచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఇక గంజాయి బ్యాచ్ ఆ ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుపతిలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడంతో ఒకసారిగా పోలీసులు కూడా అప్రమత్తమైనారు. ఇటువంటి చర్యలకు ఎవరికైనా పాల్పడితే వాటికి వారికి కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పేసి కూడా తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఇప్పటికే హెచ్చరికలు జారీ జారీ చేశారు. మరోపక్క ఎక్కడైతే గంజాయి బ్యాచ్ ఉంటుందో ఎక్కడెక్కడ గంజాయి చేసే ఆ ముఠాలంటే వాళ్ళందరినీ కూడా డ్రోన్ కెమెరాల దగ్గర ఎక్కడెక్కడ పసిగట్టి వాళ్ళందరినీ కూడా అప్పటికప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి కౌన్సిలింగ్ ఇస్తున్నారు. అయితే ఇక తాజాగా మనం చూసిన దృశ్యాలు కూడా తెలుసు. అక్కడ ఉన్న ఎవరైతే మద్యం గంజాయి సేవించి మద్యం గంజాయి భక్తులు అక్కడ ఉన్న అల్లరి మోకలందరినీ కూడా పోలీసులు అక్కడ చేరుకొని దేహశుద్ధి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళందరినీ పోలీసులకు తరలించి ఆ కేసు నమోదు చేశారు. అంతేకాకుండా వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి కౌన్సిలింగ్ కూడా ఇచ్చే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. శాలిని.
Right, thank you Kiran.